Welcome back to our channel.
ఏం బియ్యం ఎప్పుడు జరుగుతున్నా వంట చేయాలి ఇంకా
చేసిన వంట
చేసినావా? మళ్ళీ ఎందుకు జరుగుతున్నావు?
నేనా?
ఆ?
నువ్వు అడుగుతున్నావు చాలా రోజులైంది ఒకటి
ఏమిటిది?
కనుక్కో మరి, నువ్వేగా చెప్పింది.
నేను మర్చిపోయి మర్చిపోయినానబ్బా అడిగినది.
చేయమని నువ్వా
ఆ,
చెప్తానైతే ఒకటి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను ఇక్కడ వచ్చేసి మా ఆయన అయితే ఒకటి one month one and half month అయిందండి అడుగుతున్నాడు, ఇప్పుడు ఇప్పుడు రవ్వతో upma అయితే చేయమని.
నా పొలంలో మొలకలొచ్చాయ్.
నాకైతే అస్సలు కుదరలేదండి ఇంకా, అందుకనేసి ఈరోజు అయితే ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. అది రైస్ అయితే క్లీన్ చేస్తున్నాను. స్టోర్ రైస్ అయితే రేషన్ బియ్యం, రేషన్ బియ్యం అయితేనే బాగుంటుందండి. ఎందుకంటే అవి కొంచెం మంచి బియ్యంకి రేషన్ బియ్యంకి కొంచెం తేడా కదా,
పాలిష్ ఎక్కువ ఉంటాయి.
పాలిష్ ఎక్కువ ఉంటుంది, ఇది కొంచెం స్మూత్ వస్తుంది పిండి.
ఉమ్, అయితే మొత్తానికి నేను అడిగింది ఈరోజు చేస్తున్నావు.
అది కొంచెం ఎన్ని రోజులైందని అడుగుతున్నాడు, ఇంకా నేనే వీలు కాక ఇంకా ఈరోజు అయితే ఇంకా నైట్ ఎనిమిది అయితే అయిందండి.
సబ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు ఛానల్.
ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. అంటే ఇప్పుడైతే బియ్యం అయితే ఏరుతున్నానండి, క్లీన్ చేసుకుంటున్నా.
అంటే ఇదే బియ్యంతో డైరెక్ట్ చేస్తావా?
ఇదే బియ్యంతో వండరు, ఇవి తడుక్కొని కొద్దిగా ఒక మూడు నాలుగు సార్లు కడిగేసి బియ్యం వంపేసి ఆరబెట్టి కొంచెం డ్రై అవుతాయి కదా, అది మిక్సీ పట్టుకోవాల.
ఆ? ఆ, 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 ఆ. మిక్సీకి పట్టి చేయాలి దాన్ని.
రవ్వ మనకు మనం ఇంట్లో చేసుకోవాలనుకుంటే ఇంట్లో చేసుకోవచ్చు ఈ విధంగా, లేదబ్బా రెడీమేడ్ అంటే బయట కూడా దొరుకుతాయి. మా ఆయన తీసుకురమ్మంటే తేనే తేటం లేదండి, అందుకని ఇంక ఈరోజు అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నా.
నువ్వు నాకు బయటికి పోయినప్పుడు గుర్తురాదు అది.
అదే కదా.
ఆ.
ఇప్పుడైతే ఇవన్నీ నానేస్తా. ఒక మూడు గ్లాసులు తీసుకున్నా, ఒక రెండు సార్లకైతే మనకి ఇంకా ఇవన్నీ కడిగేస్తా. ఇప్పుడైతే వాష్ చేసుకుందామండి.
ఆరబెట్టాలా కడిగేసి? ఆరబెట్టుకొని అన్నీ ఆరాల పూర్తిగా డ్రై కావాలా? కాదు, ఆరితేనే కదా మళ్ళీ మిక్సీలో రవ్వ రవ్వ వచ్చేది కొద్దిగా.
మళ్ళీ ఆరాలి, అత్రాసల్లక్క కాదు, బాగా డ్రై అయిపోవాల.
ఆరకపోతే ఎట్లా వస్తుంది? ఆ, అవునవును,
ఒక గంట సేపు ఫ్యాన్
మరవ్వలాగా రఫ్ ఉండాలి కొద్దిగా.
ఒక గంట సేపు ఫ్యాన్ కింద పెడితే ఆరిపోతాయి కదా.
ఉమ్.
బాగా వాష్ చేసుకోవాలి ఇవి.
ఇంకా వంట రెడీ అయిపోయింది అనేసి ఇంకా ఎయిట్ అయిందండి టైం అయితే. ఇంకా వంట రెడీ అయిపోయింది, ఇంకా అందుకనేసి క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఇవి ఇక్కడైతే నీళ్ళన్నీ వంపేసుకొని ఇంకా ఒక బయట మీద అయితే ఒక క్లాత్ మీద అయితే వేసి ఇలా ఆరనివ్వాలండి. బాగా డ్రై అయిపోలేదు, డ్రై అయిపోతేనే కదండి మిక్సీకి పట్టడానికి వచ్చేది. ఇంకా మనం ఇంట్లో చేసుకోలేమనేసి అయితే ఇంకా మార్కెట్లో అయితే తీసుకొని తీసుకొని రావచ్చు. ఇంట్లో చేసుకోవాలి, దొరుకుతాయి.
దొరుకుతాయి కదా బయట కూడా, సూపర్ బజార్లో అట్లా, సూపర్ మార్కెట్లో.
ఫస్ట్ మేము ఫస్ట్ మేము వాళ్ళు అయితే రెంట్కుంటారు కదా బాడిగి, అక్కడ పక్కనుండ్రి వాళ్ళు స్టోర్ బియ్యం వేసినప్పుడు అట్లా ఇడ్లీ రవ్వకి ఇట్లా ఉప్మాలకి అన్నీ ఇవే బియ్యము బాగా కడిగేది ఆరబెట్టేది.
అవునవునులే. మా కూడా దీంతోనే, బియ్యంతోనే.
ఇదే రవ్వతోనే ఎక్కువ upma, upma కానీ ఇడ్లీలు కానీ
మళ్ళా నీకు తెలిసి కూడా ఎన్ని రోజులు ఏం చెప్పలేదు మళ్ళా.
నాకు తెలుసు. మరి అప్పుడు చిన్నప్పుడు ఏం చేసినారు టిఫిన్ అంటే upma చేసినారు. ఎప్పుడు upma నేనా అంటుంటుంది. అంటే లేదమ్మా ఇట్లా బియ్యం రవ్వతో ఉప్మాలు చేసుకుంటాం మేము, ఇంకా వేస్ట్ చేయకోకుండా
అవునులే, కొనలేక బయటవి ఇంట్లో ఉన్న వాటితోనే
ఇంట్లోనే బియ్యం రవ్వతోనే upma, ఇడ్లీ, ఇంకా దోశలు అన్నీ. నాకైతే దోశల వరకు అయితే తెలుసండి, తెలుసు. కానీ ఇంకెప్పుడు ఇట్లా అయితే చేయలేదు ఇంట్లో కానీ.
చేయలేదనేసి ఊరికే ఉన్నాం అంతే.
ఫస్ట్ టైం ఇంకా మా ఆయన ఒకటే అడుగుతుంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నాడంటే అండి, మళ్ళీ తెలిసి ఇంకా తెలుసుకొని నాకైతే చెప్పినాడు. ఇంకా ఇంకా బయట బాగుందే
బాగుండే టేస్ట్ బాగుందనే నీకు చెప్పింది.
బాగుందనేసి ఇంకా అన్నాడు. అందుకని ఇంట్లోనే చేస్తున్నానండి. బియ్యం రవ్వ ఏం బయట తెప్పిలేదు, ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది కదా మనకి. ఇవైతే రెండు రోజు రెండు సార్లకి అయితే.
ఇవంతా ఆరినాక మిక్సీకి వేయాల.
ఇంకా మార్నింగ్ అయితే మిక్సీకి అయితే వేసుకుంటున్నానండి బియ్యాన్ని. మనం నైటే కూడా వేసి పెట్టుకోవచ్చు. ఇంకా నైట్ అయితే నాకు అవ్వలేదండి, ఇంకా మార్నింగ్ అయితే వేసుకుంటున్నా. కొద్ది కొద్దిగా వేసుకోవాలి,
బాగా డ్రై అయితేనే వేసుకోవచ్చు కదా, ఇంకా
కొద్ది కొద్దిగా వేసుకుందాంలే. మూడు సార్లు ఆరినాక బాగా ఇంకా వేసుకోవచ్చు. మిద్దె మీద కూడా పెట్టుకురావచ్చు ఎండకి పైన ఒక గంట లెక్క ఒక గంట లోపల ఆరిపోతాయి అవి.
ఎండకి పెట్టుకోవచ్చు మళ్ళీ.
ఇక్కడ ఈ విధంగా అయితే వేసుకోవాలండి. నూక నూక ఉండాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి.
బరక బరకనే ఉండాలండి, ఎందుకంటే మనకి అది ఉప్మాలాగా ఉడకాలి కాబట్టి ఒక రెండు రౌండ్లు ఇట్లా చెక్ చేసుకున్నాం. ఇప్పుడు అయింది లేదా? ఇంకా కొద్దిగా. ఇప్పుడైతే ఇక్కడ పిండి పట్టుకున్నాం కదండి. ఈ ఇప్పుడు మనం మిక్సీకి వేసుకుంటే ఏ పిండి అయినా కానీ అందులో కొంచెం పిండి వస్తుంది. బియ్యం రవ్వ కానీ ఏదైనా కానీ వేసుకుంటప్పుడు అది రెడీమేడ్ రెడీమేడ్ కాబట్టి ఉండదన్నమాట దాంట్లో.
అవునులే, సపరేట్ చేస్తున్నా ఇప్పుడు.
వాళ్ళు కూడా ఇలానే చేసింటారు. అవి
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
కొంచెం వస్తుంది పిండి, ఏమంత ఎక్కువ రాదు కొద్దిగా. ఇక్కడైతే చూడండి, ఇప్పుడు మనకు రవ్వ రెడీ అయిపోయింది. నాకైతే మూడు గ్లాసుల బియ్యానికి ఈ పిండి అయితే ఒక చిన్న గ్లాస్ నిండా అయితే వచ్చిందండి.
రవ్వ సపరేట్, పిండి సపరేట్ అయినాక వాడుకోవచ్చు మనం.
ఈ బియ్యం పిండి ఏమిట్లకైనా వాడుకోవచ్చు మనం. కొద్దిగా ఏమి కొద్దిగా ఆరినాక స్టోర్ చేసి పెట్టుకుంటే బాగుంటుంది.
ప్లాస్టిక్ దాంట్లో చేసావా? ఆ కుండలో చేయి, వద్దులే కుండలో చేయి.
చేయాలా ఇది వద్దాం మళ్ళీ
ఏమేమి కావాలో ఐటెం చెప్పు మళ్ళా.
చెప్తాగా. ఇప్పుడే ఒక ఒక పది నిమిషాలు అయితే నానబెట్టుకున్నాను పెసరపప్పు. అలాగే అందులో కావాల్సినవి ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొద్దిగా జీడిపప్పు, శనగపప్పు, పెసర శనగపప్పు, మినపప్పు, పల్లీలు, కరివేపాకు, సాల్ట్, అల్లం అల్లం ముక్కలు, సాల్ట్,
అల్లం అల్లం రైస్ rice rava
రవ్వ, బియ్యపు రవ్వ. ఇప్పుడైతే ఇక్కడ ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి కుండ పెట్టుకున్నాక.
కుండలో చేస్తే బాగుంటుందని టేస్ట్.
అవునా, చూడు ఆయిల్ అయితే హీట్ అయింది. ముందుగా మినప్పప్పు, అలాగే శనగపప్పు. పోపులు ఎక్కువ వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుంది. ఎందుకు చెప్పు, బాగా అవి పంటికి పంటికి తగులుతుంటే టేస్ట్ బాగా వస్తుంది.
నమ్ములు లేపినప్పుడు టేస్ట్ వస్తుంది.
ఇవి కొద్దిగా వేపుకుందాము. అవి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా అల్లం ముక్కలు అయితే వేసుకుందామండి. అల్లం ముక్కలు కూడా వే వేయించుకుంటే బాగుంటుంది. ఆయిల్లో కొద్దిగా బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి అలాగే జీడిపప్పు ముక్కలు, ఎండుమిర్చి, అలాగే ఇంకా కరివేపాకు అన్నీ వేసుకుందాము. ఒకటి తర్వాత ఒకటి వేసుకున్నాక ఇలా అంతా ఒకసారి కలుపుకొని, ఇవి వేయించి వేయించిన పల్లీలే కదా, ఇంకా లాస్ట్కి అయితే వేసుకుంటున్నాను.
ఆ. పచ్చి కూడా వేసుకోవచ్చాము కదా, వేసుకోండి.
పచ్చి కూడా వేసుకోవచ్చు, ఇంకా వేయించి ఉన్నాయని వేయించిన అయితే వేస్తున్నా.
ఉమ్.
చూడండి, పోపు ఇంకా కొద్దిగా వేగితే మనకు చాలా బాగా వస్తుందండి టేస్టు. బియ్యపు రవ్వ బియ్య బియ్యపు రవ్వ upma అయితే మనకు పో ఫస్ట్ మెయిన్గా పోపే బాగా చక్కగా మగ్గితే ఆ ఫ్లేవర్స్ అనేవి మనకు upmaలో చాలా బాగా కనిపిస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి వేగిపోయింది కదా, ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. నేను ఇక్కడ రెండు గ్లాసులు అయితే తీసుకున్నానండి. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు అయితే వాటర్ వేసుకుంటున్నా. ఇంకా ఈ గ్లాస్ అయితే తీసుకున్నానండి బియ్యపు రవ్వ రెండు గ్లాసులు,
రెండింటికి నాలుగా? సేమ్ సేమ్ upma లాగానే
ఒకదానికి రెండు, ఒకటికి రెండు.
రెండు.
రవ్వగా ఉంది ఉడకదు అనుకుంటే కొంచెం రెండు పైన వేసుకోవచ్చు,
ఆ. ఉమ్.
రెండు పైన వేసుకోవచ్చు. నేనైతే ఇంకా ఒకటి రెండింటికి నాలుగైతే వేసుకున్నాను. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు నానబెట్టుకున్నాం కదా పెసరపప్పు, అవి కూడా వేసేసుకుందాం ఇందులోకి వాటర్ వంపేసి.
ఉమ్.
ఎందుకంటే దీంతో పాటే మనకు పెసరపప్పు కూడా చాలా బాగా ఉడికిపోతుంది.
పెసరపప్పు వేసుకుంటే వేసుకోవచ్చేమో కదా, లేదా? వేసుకోవచ్చు, వేసుకుంటే టేస్ట్ వస్తుంది.
వేసుకోవాలి కంపల్సరీ, టేస్ట్ వస్తుంది. ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, లేకుంటే ఇంకా మేము తినము అనే వాళ్ళు ఉంటారు కదా కొంతమంది.
ఉమ్. అవైలబుల్ దొరకకపోతే ఒక్కోసారి ఆ.
దొరకకుంటే ఇంకా ఇంట్లో ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు.
పల్లెటూర్లు అంటే కరెక్ట్ ఆడుంటాయి.
పల్లెటూరులో ఇంకా అన్నీ ఉండవు కదా.
మళ్ళీ
ఇంకా మూత పెట్టేస్తా ఎసరు వచ్చే వరకు. ఇక్కడైతే కొద్దిగా రవ్వనైతే వేపుతున్నానండి. ఇంకా కొంతమంది ఏమి ఇలానే వేస్తారు, కొంతమంది ఫ్రై చేసుకుంటారు, మన ఇష్టం అండి అది.
ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
రవ్వ వేపుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది upma.
అలా అయినా వేసుకోవచ్చు, వేపుకొని అయినా వేసుకోవచ్చు.
వేసుకునే మనకు టైం ఉందంటే వేపి చేసుకోవచ్చు, ఇంకా టైం లేదబ్బా అంటే రెడీమేడ్ అయితే ఇంకా
ఉమ్. రెడీమేడ్ అంటే ఆడే తింటారండి, నార్మల్గా వచ్చింటాయి.
ఎందుకంటే మనం ఇవి
అయినా ఇలా ఇంట్లో చేసుకోవడమే మంచిది కదా.
ఇంట్లోనే చేసుకోవడం మంచిది.
ఎంతసేపు అయితే ఒక గంట ఆడితే చాలు.
ఎంతసేపు ఒక గంట సేపు బాగా పైన మిద్ది మీద ఆరేసి వస్తే రవ్వ మనకి తొందరగా అయిపోతుంది.
ఆ, తొందరగా ఆరిపోతాయి.
అప్పట్లో మనకైతే మిక్సీలు అవన్నీ ఏం లేవు కదా, గ్రైండర్లు అవన్నీ ఏం లేవు.
ఆ,
ఇంకా ఇలా ఏమి ఇసరాయిలోనే గోధుమ పిండి కానీ జొన్న గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ రాగి పిండి కానీ ఇంకా ఇలా బియ్యం పిండి కానీ
అవును, ఇసరాయిలోనే పోయి తిప్పుకొని వస్తాను. అది కూడా ఇసరాయిలో ఎవరు ఇంట్లో ఉంటే వాళ్ళ ఇంట్లో పోయి కూడా రుబ్బుకొని వస్తాయి, ఇసురుకొని వస్తుంది.
పోయి ఇసురుకొని వచ్చేవాళ్ళు, ఇసురుకొని జల్లెడ పట్టుకునేవాళ్ళు.
మళ్ళీ అవును, చూసి
ఇప్పుడు అన్నీ అన్నీ రెడీమేడ్ మిక్సీలు, గ్రైండర్లు, గిన్నెలు మరి
గోధుమ గోధుమ రవ్వ కూడా అట్లే గోధుమలు తీసుకొని పోయి గ్ర ఇసురుకొని వస్తుండ్రి.
మా అమ్మ కూడా గోధుమ అదేమి ఇది గిన్నెకి గిన్నెకి వేసుకొని వస్తుండే, చాలా బాగుంటుండే తెలుసా టేస్ట్ అది upma.
అవి బాగుంటుంది టేస్ట్. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఇప్పుడు upma అంటే పిల్లలు కూడా నాకొద్దు నాకొద్దు అంటారు.
ఇప్పుడు upma అంటే వారానికి ఒకసారి చేసినా నాకొద్దు నీకొద్దండి. మనకైతే ఇది చూడండి ఎసురు అయితే వస్తుంది కదా. స్టవ్ని స్లిమ్లో పెట్టేసుకొని వేయించుకున్న బియ్యపు రవ్వ అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. అదే ముద్దలు చుట్టదులే కానీ వేస్తూ కలుపుకోవాలి. బాగా రవ్వ ఉడికిపోవాలి. మనం upma ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికించుకోవాలి. నేను మొదటిసారిగా అయినా మా ఆయన చెప్పిన విధంగా అయితే చేస్తున్నానండి. టేస్ట్ బాగుంటుందంట, మరి చూడాలి ఇంకా.
తిన్నా కాబట్టి నేను చెప్తున్నా, నాకు తినుకోకుంటే నాకు కూడా ఐడియా లేదు. నేను అడిగితే ఎలా చేస్తానంటే
చాలా రోజులైందండి అడగబట్టి, ఒక దాదాపు టూ మంత్స్ అవుతుంది. ఇంకా నాకే చేయలేక ఇంకా ఇలా కొద్దిగా కలుపుకొని స్లిమ్లో పెట్టేసుకొని upma ఎలా ఉడికించుకుంటామో అలా ఉడికే వరకు ఉండించుకోవాలి. చూడండి పెసరపప్పు, శనగపప్పు అవన్నీ మినపప్పులు వేయడం వల్ల upma కలర్ఫుల్గా ఉంది చూడండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్టేస్తా. చూడండి మనకు బాగా ఉడికిపోయింది. ఒకసారి చెక్ చేసుకుందాం కావాలంటే. బాగా ఉడికింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తా. అందులో కూడా కొంచెంసేపు మగ్గుతుంది కదా,
ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే అలానే.
అలానే వేడి మీద మగ్గుతుంది. నేను ఇక్కడ వాటర్ తక్కువ అంటే కొన్ని వేసుకున్నానండి.
వేడి వాటరా నార్మల్ వేడి వాటర్?
వేడి వాటర్ వేడి వాటర్ వేసుకోవాలా. మా పిల్లలు పొడి పొడిగా ఉంటే చాలా తినరండి, అందుకని కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను, యాడ్ చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకుంటే లేదు. ఇప్పుడైతే మనకు బియ్యం రవ్వ upma రెడీ అయిందండి. దీని పేరు వచ్చేసి యాక్చువల్ వచ్చేసి uppudu pindi రెడీ అయిపోయింది.
ఉప్పడి పిండి.
ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను, చూసి చెప్తా. చూడండి ఇప్పుడైతే ఒక ప్లేట్లో పెట్టేస్తాను.
ఇంకా ఇప్పుడు ఇది వచ్చేసి కారం పొడి కానీ మామిడికాయ చట్నీ కానీ దాంతో అయితే తినేసి తినచ్చండి. ఇంకా ఇక్కడ నేను మామిడికాయ చట్నీ అయితే వేసుకుంటున్నా. ఉప్మాలో కాంబినేషన్, ఉప్పుడు పిండిలో కాంబినేషన్ మామిడికాయ చట్నీ చాలా బాగుంటుంది. చాలా బాగుంది టేస్ట్,
బాగుంది.
బాగుంది.
మళ్ళీ ఒకసారి ఒక రెండు మూడు కేజీలు కానీ రైస్ వేసుకొని చేసి పెట్టుకుంటే అయిపోయాయి. ఎలానో మనము రైస్ స్టోర్ రైస్ కూడా ఎక్కువ తినము.
బయట రవ్వ బదులు ఇంట్లోనే బాగా పైన ఎండకేసి వచ్చి గ్రైండ్ చేసుకుంటే అయిపోయి మిక్సీకి.
మళ్ళీ మిక్సీ చేసి పెట్టుకో. ఎలానో తినము కదా, స్టోర్ బియ్యం కూడా ఎక్కువ.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా మా ఆయన కూడా తినేసి ఎలా ఉందో చెప్తాడు. చూడు ఎలా ఉందో టేస్ట్. నాకైతే బాగా నచ్చింది. అక్కడక్కడ పెసరపప్పు పప్పులన్నీ తగులుతూ చాలా బాగుందండి. బాగుంది కదా?
బాగుంది. నేను తిన్నాను కాబట్టి ఆల్రెడీ నేను చేయమని తిన్నాను. బాగుంది టేస్ట్, సూపర్ ఉంది, ఎక్సలెంట్, మార్వలెస్,
upma కంటే బాగుంది.
ఎక్సలెంట్గా ఉంది.
బాగుందండి. మనకి చట్నీ ఏమేమి పల్లి చట్నీ ఏం అవసరం లేదు, మ్యాంగో చట్నీ కారం పొడి ఉంటే చాలండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.